Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత హైదరాబాద్ను యూటీగా మార్చే కుట్ర జరుగుతోంది అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఏం జరగబోతుంది?
మీ జ్ఞాపకం ఉంటే Telangana ఉద్యమ సమయంలో కూడా కేంద్రం లోపల Telangana విభజించేటప్పుడు ఈ చర్చ వచ్చింది.
అవును,
ఏమనంటే దీన్ని Union Territory చేస్తారని, లేదా second capital for entire India చేస్తారని, లేదా జాయింట్ క్యాపిటల్ చేస్తారని, ఉభయ రాష్ట్రాలకు కూడా జాయింట్ క్యాపిటల్ చేస్తారని, ఈ మూడు చర్చలు జరిగి పెద్ద గొడవ అయింది, నిరసన వచ్చింది. ఈవెన్ కాంగ్రెస్ బిల్లు పెట్టే సందర్భంలో అధికార పార్టీలు అప్పుడు మా కాంగ్రెస్ వాళ్ళు కూడా దాన్ని అపోజ్ చేశారు. కాంగ్రెస్ వెనకంజ వేసి ఆలోచన మానుకుంది. ఏది? Union territory, joint capital, second capital, మూడు పోయినాయి.
right,
సెకండ్ క్యాపిటల్ అనేది ఇప్పుడు మనం అనుకోవడం కాదు, అంబేద్కర్ గారు ఆ రోజుల్లోనే రాశాడు, ఇది hyderabad అనేది సెకండ్ క్యాపిటల్ ఉంటే మంచిది అని. ఎందుకంటే డిఫెన్స్ పరంగా ఢిల్లీ అన్నది ఇతర శత్రు దేశాలకు దగ్గరగా ఉంది, hyderabad సెంట్రల్ ప్లేసు కాబట్టి ఆల్టర్నేట్ క్యాపిటల్ కింద సెకండ్ క్యాపిటల్ కింద ఉంటే ఇక్కడ డిఫెన్స్ కానీ మరో ఇండస్ట్రీ, అందుకే ఆ కారణం చేతనే మీరు చూడండి డిఫెన్స్ సంబంధించిన చాలా పరిశ్రమలు, కంపెనీలన్నీ కూడా హైదరాబాద్లో ఉంటాయి.
అవును.
ఎందుకంటే సురక్షిత ప్రాంతాలు, శత్రు దేశాలకు దూరంగా ఉండాలని. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజుల్లో ఆయన hyderabad సదరన్ రీజియన్లో ఉంది కాబట్టి, అది నార్త్లో ఉంది కాబట్టి సెకండ్ క్యాపిటల్ కింద పెట్టాలని సూచించాడు అంబేద్కర్ గారే. అప్పటి నుంచి ఇది చర్చే, ఇప్పుడు వరకు కూడా ఇది కార్యరూపం దాల్చలేదు. మా ఆలోచనలో లేదు, నాకు తెలిసి బీజేపీ ఆలోచన లేదు. ఎవరో నేను మొన్న టీవీలో చూసా, బీజేపీ కూడా దాన్ని నిర్బంధంగా ఖండించింది, అసలు ఆలోచన మాకు లేదని. ఇది మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టు ఊహాజనితమైనటువంటి ఆలోచనతో ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని ఒక దుష్ప్రచారంలో భాగంగానే కేటీఆర్ మాట్లాడుతున్నాడు తప్ప neither Congress nor BJP has this idea.
And KCR గారు చెప్తున్నారు 12 సీట్లు మాకు ఇవ్వండి, యూటీ చేయకుండా మేము ఆపుతాం ఖచ్చితంగా అంటున్నారు. రాజ్యాంగంలో ఏముంది, అలా మార్చచ్చా? 12 సీట్లు వస్తే సరిపోతుందా?
ఆయన 16 సీట్లు 17కు 17 ఇచ్చినా పని చేయలేడు. ఎందుకంటే 12 మందిని ఒకప్పుడు గెలిపించి ఇచ్చాం, తర్వాత 9 మంది పోయారు, ఏమీ చేయలేడు, పైసా పని చేయలేదు. మా వాళ్ళు ఈ మధ్య ఒక కొత్త స్లోగన్ పెట్టారు, గాడిద గుడ్డు అని. వాళ్ళు చేసింది గాడిద గుడ్డే, అంటే గాడిద గుడ్డు పెట్టదు, అది వచ్చేది లేదు, చచ్చేది లేదు. కాబట్టి వీళ్ళు చేసింది అంతకుముందు మొదటిసారి పంపినప్పుడు 12 మంది ఎంపీలు గాడిద గుడ్డే, తర్వాత పంపిన 9 మంది గాడిద గుడ్డే. ఎంపీలుగా ఉండి వాళ్ళు ఈ రాష్ట్రానికి తెచ్చిన నిధులు లేవు, ఒక్క పథకం లేదు, వాళ్ళు ఏం చేయలే. కాబట్టి వాళ్ళని గెలిపిస్తే టైం వేస్ట్, శుద్ధ దండగ తప్ప ఏమీ లాభం లేదనేది అందరికీ గతంలో ప్రూవ్ అయింది, కొత్త విషయం కాదు కదా. మీరు ఆల్రెడీ 10 ఏళ్ళు ఏం చేశారని నేను ముందే ప్రశ్నించా కదా, మళ్ళీ ఏం చేశారు 10 years, ఇక్కడేం చేశారు, పార్లమెంటులో పంపిస్తే అక్కడేం చేశారు, ఎక్కడా ఏమీ చేయలేదని తెలిసినాకనే ప్రజలు మళ్ళీ దించారు. అప్పుడు దించారు, ఇప్పుడు ఆ 9ని కూడా జీరో చేస్తారు. ఈరోజు జీరో అయిపోద్ది బీఆర్ఎస్, ఒక్క సీటు కూడా గెలవదు.